గద్వాల జిల్లా గొనుపాడు పాలిటెక్నిక్ కళాశాల వద్ద జరిగిన మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎనిమిది, ఇరవై మూడవ వార్డుల రీకౌంటింగ్పై పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ చైర్మన్ ఆంజనేయ గౌడ్, ఇన్ఛార్జి బాసు హనుమంతు నాయుడు, మాజీ మున్సిపల్ చైర్మన్ బీఎస్ కేశవ్ పాల్గొని రీకౌంటింగ్ రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతోందని, ఆర్ఓపై చర్యలు తీసుకోవాలని నినాదించారు. వారిచ్చిన హెచ్చరిక ప్రకారం కౌంటింగ్ కేంద్రం సమస్య పరిష్కారం కాకపోతే జిల్లా బంద్కు పిలుపునిచ్చే అవకాశం ఉందని తెలిపారు.
ఎమ్మెల్యే సహకరిస్తున్న అధికారుల వైఖరి. కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఆపాలి రీకౌంటింగ్ నాటకం, ఆపాలి రీకౌంటింగ్ నాటకం. సిగ్గు సిగ్గు ఎమ్మెల్యే సహకరిస్తున్న అధికారుల వైఖరి. రెండోసారి అయిపోయింది, మూడోసారి అయిపోయింది, నాలుగోసారి కూడా రీకౌంటింగ్ చేయాలని చెప్పి అధికారుల మీద ఒత్తిడి తెచ్చి రీకౌంటింగ్ మీద రీకౌంటింగ్ చేపిస్తూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని మానసిక గెలిచిన అభ్యర్థుల్ని మానసిక వేదనకు గురి చేస్తా ఉన్నారు. తక్షణమే ఆ రీకౌంటింగ్ నాటకాన్ని ఆపి ఆ గెలిచిన బీఆర్ఎస్ అభ్యర్థులకు ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని చెప్పి మేము అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే గద్వాల జిల్లా బంద్కు పిలుపునిస్తాం, అగ్గి పుడతాయి గద్వాలని సందర్భంగా హెచ్చరిస్తాం. మీరు ఎమ్మెల్యే గారికి సహకరించొద్దు దయచేసి.